ఆ పుట్టిన విష్ణువుని, ఆ మగరాయుణ్ణి కొట్టేయాలని వచ్చాడండి. వచ్చేటప్పటికల్లా ఆశ్చర్యపోయి చూస్తున్నాడు. ఇక్కడ ఆడ శిశువు ముందే ఆశ్చర్యపోయాడు. ఇక్కడ అష్టమ గర్భంలో పుట్టేవాడు అన్నారే, డూ కాదు, పుట్టినది ఇది. మొదటే ఇది నిజమా అబద్ధమా? వెంటనే ఈమెం చేసిందిరే, వాడు కత్తి పట్టుకురాగానే ఆడ శిశువుని గుండెలకు హత్తుకుని దేవకీదేవి అంటుంది ఇక్కడ, అన్నా ఇది ఆడపిల్లన్నా ఏమి చెయ్యకు. నన్వహంతే ఎవరజా దీనా హతసుతా ప్రభో, ఇప్పటి వరకు పుట్టిన పిల్లలందరినీ పోగొట్టుకున్నాను, ఇద్దరు మగవాడు కాదు ఆడది, నేను నీ చెల్లెల్ని, ఆడదాన్ని చంపడం మంచిది కాదు అని అంటుంది. అన్న శమింపు మన్న తగదు అల్లుడు కారిది, మేనకోడలో మన్నన సేయుమన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు పోవ త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్నా నిన్ను శరణంబు వేడెదన్ అని మొరబెట్టుకుంటోందండి ఏడుస్తూ. ఆయన నిర్దయుడైన రాక్షసుడు వెంటనే లాగి ఆ శిశువుని తీసుకువచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక రాయ మీద అపోతయచ్చిలా పృష్ఠే స్వార్థోన్మూలిత సౌహృద, స్వార్థము చేత సహృదయాన్ని పోగొట్టుకున్నటువంటి కంసుడు ఆడ శిశువుని అప్పుడే పుట్టిన పసిని తీసుకొచ్చి రాయి మీద బలంగా విసిరి కొట్టాడు. ఆమె రాయి మీద పడకుండా ఆకాశానికి ఎగిరింది. అక్కడ ఆకాశానికి ఎగిరి దర్శనమిస్తోంది తల్లి. సా తద్ధస్తాత్ సముత్పత్య సద్యో దేవ్యంబరంగత అదృశ్యతానుజా విష్ణో సాయుధాష్ట మహాభుజా. అనుజా విష్ణోహో పద్మనాభ సహోదరి, ఆ విష్ణు సోదరి ఒక్కసారి ఆకాశంలోకి వెళ్ళి నేల మీద పడనే లేదు ఆవిడ. ఆకాశాన్ని ఇక్కడ కొడితే అక్కడికి ఎగిరింది ఆవిడ. వెళ్ళి ఆకాశంలో 8 భుజాలతో, 8 భుజాల్లో దివ్యమైన ఆయుధాలతో, అనేక ఆభరణాలతో ప్రకాశిస్తున్నది సింహవాహిని అయినటువంటి ఆ తల్లి. దివ్యస్రకంబరాలేప రత్నాభరణ భూషిత ధనుశూల ఇషు చర్మాసి శంఖచక్ర గదాధరా సిద్ధచారణ గంధర్వై అప్సర కిన్నరోరగై ఉపాహృతోరు బలభిః స్తూయమానేదమబ్రవీత్. ఆమె చుట్టూ సిద్ధచారణాది గంధర్వ దేవతలు స్తుతిస్తూ, పూజలు చేస్తూ, కుసుమాలు జల్లుతూ, మంగళవాద్యంలో మ్రోగిస్తూ ఆరాధిస్తూ ఉండగా అక్కడి నుంచి అమ్మవారు కంసుడితో మాట్లాడుతుంది. కిమ్మయా హతయా మంద జాతక్కలు తవాంతకృత్ ఎత్ర క్వవా పూర్వశత్రుర్మాహింసీ కృపణాన్ వృధా ఇది ప్రభాషతం దేవి మాయా భగవతి భువి. ఆ తల్లి అంటుంది, తెంపరివై పొరింపొరిని దేవకి బిడ్డల చిన్ని పాపలను చంపితివి, ఇంకనైన ఉపశాంతి వహింపక రాళ్ళ మీద నన్నొంపితివి, ఇస్సిరో ఇది ఈ బీరమే, నా సరసం జనించి నిన్ను చంపెడి వీరుడొక్క దశ సత్కృతి నొందెడు వాడు దుర్మతి.
ఓరు దుర్మార్గుడా, చావు తప్పించుకోవాలని నానా చావు తెలివితేటలు చూపిస్తున్నావు, నిన్ను చంపేవాడు ఒక చోట పెరుగుతున్నాళ్లే అంది ఇక్కడ. కానీ ఇక్కడ పుట్టాడని చెప్పలేదు, ఇప్పుడు పుట్టాడని చెప్పలేదు, పోనీ ఎక్కడో ఉన్నాడు అన్నదే కానీ ఎవడో చెప్పలేదు, ఎక్కడో చెప్పలేదు, అసలు చెప్పకుండా ఉండలేదు. అదే మాయ. ఏమిటి చేసింది తల్లి? చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటే, నాలుగు తిట్లు తిట్టి వెళ్ళిపోయి ఉంటే కథ క్లోజ్. ఇక్కడే తెలుసుకోవాల్సిన గొప్ప విషయం. అప్పుడు ఆకాశవాణి ఎందుకు చెప్పింది ఇప్పుడు అర్థమవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు కంసుడికి చివరి జన్మ కావాలి. కృష్ణావతారం లక్షణం అది. ఎవడు చేరితే వాడు చివరి జన్మ చేశాడు. ఎలా అవుతుందండి? శత్రుత్వంతో ఆయన చంపేస్తే అది పుణ్యం వస్తుంది, మరో జన్మ మంచి జన్మ వస్తుంది తప్ప చివరి జన్మ కాదు. చివరి జన్మ నిరంతర యోగం వల్ల వస్తుంది. నిరంతర యోగం, నిరంతర చింతన వల్లనే రావాలి. ఎలాంటి చింతన అంటే ఇంకా ఏదీ పట్టకుండా ఆయనే నిండిపోవాలి. అంత చింతన ఉంటే ముక్తి వస్తుంది. ఇక్కడ కంసుడికి ఆ యోగం మొట్టమొదటి ఆకాశవాణి ఇచ్చింది. అక్కడి నుంచి మొదలైంది ఆయన యోగం. ఎందుకంటే వాడు పుడతాడు, వాడిని చంపాలి, వాడు పుడతాడు, వాడిని చంపాలి, ఇంకా వాడు పుడతాడు, వాడు పుడతాడు, అదే దృష్టి. రాజ్యం చేస్తున్నాడు, పాలన చేస్తున్నాడు, తింటున్నాడు, తిరుగుతున్నాడు, కానీ దృష్టి అంతా అటే. అచ్చం ప్రహ్లాదుడు పానీయంబుడు త్రావచను కుడుచును భాష్యం పుచ్చంలాగా లేదు ఇది. అయితే వాడిది భక్తి మార్గం, ఇది భయ మార్గం. భయంతో అదే చింతన చేస్తున్నాడు. ఆఖరికి చెల్లి గర్భం ధరిస్తే ఎక్కడ చూసినా అక్కడ విష్ణువు కనబడ్డాడు. అంటే అప్పుడు యోగం అప్పుడు ఒక స్థితికి వెళ్ళిపోయింది. ఇప్పుడు కానీ ఈమెమీ చెప్పకుండా వెళ్ళిపోయింది అనుకోండి, యోగం కట్ అయిపోతుంది. ఇంకా వెతకడు, చింతన చేయడు, అంతే కదా. చెప్పకుండా వెళ్ళిపోతే అష్టమ గర్భం ఆడది వెళ్ళిపోయింది, సో అష్టమ గర్భం లేదు, అదేదో నేను మోసంగా విన్నాను అనుకుంటాడు, ఊరుకుంటాడు. ఊరుకుంటే యోగం కంటిన్యూ కాదు, చచ్చే వరకు కొనసాగలగా. అందుకే ఆవిడ ఏం చెప్పిందంటే, నిన్ను చంపేవాడు మరో చోట పెరుగుతున్నాడు అంతే చెప్పింది ఇక్కడ. ఇంకా వాడెవడో వెతుక్కోవడం మొదలవుతుంది ఇక్కడి నుంచి. యోగం మళ్ళీ కొనసాగుతుంది, ఎందెందు వెదకి చూచినా. అలా యోగం కొనసాగితేనే చివరికి కృష్ణుడు వచ్చేటప్పుడు ముక్తి లభిస్తుంది, లేకపోతే చావు లభిస్తుంది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే కంసుడు భయయోగి, భయయోగం స్థితి. ఇలా చూడాలి భాగవతాన్ని. ఒక్కొక్కడు ఎలా యోగం చేసుకున్నాడు. ఊరికైనా వచ్చి కొడితే పోయేవాడు కాదు, మరి నిరంతరం ఆయన చింతించగలగాలి. కానీ కంసుడు ఆ విధంగా అయ్యాడయ్యా. కానీ పైగా యోగ మాయ, యోగం ఇచ్చేది కూడా ఆ తల్లే కదా. మొత్తానికి అలా అనుగ్రహించి వెళ్ళిపోయింది. వెంటనే కంసుడు చేసిన పని ఏంటంటే, దేవకీ వసుదేవులకు కట్టిన కట్లు విప్పేసి పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు ఆకాశవాణి నన్ను మోసం చేసింది, తప్పుడు మాట చెప్పింది. ఈమె గర్భంలో పుట్టే అష్టమ శిశువు అని చెప్పింది, కానీ నీ గర్భంలో కాదు మరో చోట ఇక్కడ పెరుగుతున్నాడు. కానీ మిస్లీడ్ చేసింది నన్ను.
కాబట్టి అది తెలియక నేను కోపంతో నానా పాపాలు చేసేసాను, క్షమించడానికి వీల్లేని పాపములు చేశాను, కనుక నన్ను మన్నించు. నేను ఇంతవరకు మనుషులు అబద్ధాలు ఆడుతారు అనుకున్నాను, ఆకాశవాణి కూడా అబద్ధపడింది. ఏం చేస్తాం? దైవమప్యనుతం వక్తి నా మర్చాయేవ కేవలం, నా మర్చాయేవ కేవలం. మానవులు మాత్రమే కాదు, దేవతలు కూడా అబద్ధాలు ఆడతాను దీన్ని బట్టి తెలిసింది. నేను పొరపాటు పడిపోయి ఆకాశవాణి మాటలు నమ్మి పాపినైన నేను శిశుహత్య చేశాను, చెల్లెల్ని బాధ పెట్టాను, కూడరానివన్నీ చేశాను, కనుక నన్ను మన్నించు అని ఉభయుల పాదాల మీద పడితే ఏం చేస్తాను నైనా, కాలం బట్టి అలా ఉంటారులే అని ఏమీ ఎరగనట్టు వసుదేవుడు అలా ఓదార్చి మళ్ళీ తన భవనానికి తాను వెళ్ళి క్షేమంగా ఉన్నాడు. అంటే కృష్ణుడు వస్తూనే వాడు చెరసాల నుంచి బయట పెట్టేశారు చూడండి. మొత్తాన్ని హాయిగా ఉన్నారు వాళ్ళు.